అందరికీ నమస్కారం. ఈరోజు వైకాపా పార్టీ క్రెడిట్ చోరీ అంటూ ఆ పార్టీ నాయకులు కానీ, అలాగనే వాళ్ళు పేమెంట్ చేసి పెట్టుకున్న పేటీఎం బ్యాచ్ కానీ చాలా పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉండారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎంత పెద్ద ఎత్తున పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేస్తూ, అలాగనే ఆ పాసు పుస్తకాల మీద ఉన్న రాజముద్రను చూసి భయపడుతున్నారు. ఈరోజు ఒక ఆయుధం ఒక పిచ్చోడి చేతిలో ఉంటే ఏమవుతుంది, అదే ఒక ఆయుధం ఒక మంచి వ్యక్తి చేతుల్లో ఉంటే ఏమవుతుంది అనేది ఈరోజు ఈ యొక్క పట్టాదారు పాసు పుస్తకాలు నిదర్శనంగా కనపడుతున్నాయి. మీరు ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ Reddy గారు భూ రీసర్వే పేరు మీద ఎన్ని దోపిడీలు, దుర్మార్గాలు, ఆక్రమణలు చేశారో గత 5 సంవత్సరాల్లో ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు చూసి ప్రజలకు మళ్ళా తన దోపిడీలు గుర్తొస్తాయన్న భయంతో వీళ్ళందరూ బయటకు వచ్చేసి ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద క్రెడిట్ చోరీ అని మాట్లాడుతూ ఉండారు. ఈరోజు చూస్తే మీరు గమనిస్తే 2018వ సంవత్సరంలోనే Telugu Desam ప్రభుత్వం ఎంతో పెద్ద ముఖ్య ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ యొక్క భూ రీసర్వే ప్రక్రియను మొదలుపెట్టింది. ఈరోజు చూస్తే ఆ రోజే Telugu Desam పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జగ్గయ్యపేటలోని తక్కెళ్లపాడులో భూ రీసర్వే పేరు మీద ఒక పైలట్ ప్రోగ్రాం మొదలుపెట్టి ఆ రోజు కంటిన్యూస్ ఆపరేటింగ్ రెఫరెన్స్ స్టేషన్స్ ద్వారా భూములు రీసర్వే చేసే విధంగా జీవో నెంబర్ 1348ను 2018 సెప్టెంబర్ 25వ తేదీనే Telugu Desam పార్టీ జారీ చేసింది. 2019లో ఒక దురదృష్టవశాత్తు పార్టీ ఓడిపోవడము, వైకాపా పార్టీ అధికారంలోకి రావడము, ఈ భూ సర్వేని ఒక దోపిడీ చేయడానికి, ప్రజల భూములని ఆక్రమించుకోవడానికి వాడుకొని వాళ్ళు ఒక అవకాశంగా తీసుకొని వాళ్ళు కన్నుబడ్డ ప్రతి ఒక్క భూమిని వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేశారు. ఈరోజు ఈ భూ సర్వేల వివాదాలు సృష్టించి, ఈ భూ సర్వేతో రీసర్వే పేరుతో ప్రజల మధ్యన వివాదాలు సృష్టించి న్యాయపరంగా సాయం దక్కకోకుండా YCP నాయకులు రెండు రకాల పద్ధతులను ఈరోజు చేశారు. మీరు చూస్తే రీసర్వే పేరుతో దాదాపు రాష్ట్రంలోని చాలా భూముల్ని 22A జాబితాలో చేర్చడము, ఆ తర్వాత ఆ భూ వివాదాలు పరిష్కారం కాకుండా ప్రజలు అల్లకొల్లోలం పడితే మీకు క్లియర్ టైటిల్స్ ఇస్తామని చెప్పేసేసి భూ వివాదాలు పరిష్కరిస్తామని చెప్పి ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని 2023 అక్టోబర్ 31న ప్రకటించడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో Andhra Pradesh లోని ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏ విధంగా వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరిస్తూ వాళ్ళ ఆస్తులను ఆక్రమించుకోవడానికి ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చినారనేది. దీని ప్రకారము ఏవైనా భూమి యొక్క సమస్యలు తలెత్తితే భూ అప్పిలేటుకు పోవాల్సి ఉంటుంది అని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో చేర్చి ఈ ట్రిబ్యునల్ పరిష్కారాలన్నీ ఈ అప్పిలేట్లో ట్రిబ్యునల్ అప్పిలేట్లో పోయే విధంగా తయారు చేశారు. దీంట్లో ఈ యొక్క అప్పిలేట్ ట్రిబ్యునల్లో ఉండాల్సిన అధికారులు నీతి ఆయోగ్ చెప్పిన ప్రకారము నిపుణులు, బాధ్యతాయుతమైన అధికారులు, అలాగనే న్యాయ అధికారులు ఉండాలని చెప్పేసి ఈ అప్పిలేట్ ట్రిబ్యునల్లో నియమించాలని నీతి ఆయోగ్ చెప్తే వైకాపా పార్టీ ఏం చేసింది? ఎనీ పర్సన్ అనే పాయింట్ని చేర్చి నీతి ఆయోగ్ని కంప్లీట్గా పక్కన పెట్టేసి ఈ యొక్క ట్రిబ్యునల్లో కంప్లీట్గా వాళ్ళ యొక్క కార్యకర్తల్ని పెట్టుకునే విధంగా ఒక పెద్ద ఆలోచన చేసి ప్రజల ఆస్తులను హరించడానికి, ప్రజల ఆస్తులను కొల్లగొట్టడానికి 2023లో పెద్ద ప్రణాళికను రచించింది. దీంట్లో ప్రకారము ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రకారము ఏవైనా భూ సమస్యలు వస్తే స్థానిక కోర్టులకు పోయే పరిస్థితి లేకుండా చేసి ఏదైనా కోర్టులకు పోవాలంటే హైకోర్టు పోయే విధంగా ఈ యొక్క చట్టాన్ని తయారు చేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఆఫీసుల చేతిలో రెవెన్యూ వ్యవస్థను మొత్తం ఇరికించేసి రెవెన్యూ వ్యవస్థను నాశనం చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. రిజిస్ట్రేషన్లు చేశాక ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరు, దాని బదులు డూప్లికేట్స్, జిరాక్స్ కాపీలు ఇస్తాము, మీ యొక్క ఆస్తులన్నీ మా దగ్గర భద్రపరుచుకుంటాము అని చెప్పి ఒక ప్రైవేట్ వ్యవస్థకి, ప్రైవేట్ వ్యక్తులకి, ఒక కంపెనీకి ఈ యొక్క మన ఆస్తుల డాక్యుమెంట్స్ అని ఇస్తామని చెప్పి ఈ యొక్క చట్టంలో చేర్చింది. అసలు మా ఆస్తులు మీ దగ్గర ఎందుకు ఉండాలి పేపర్లు? మా ఆస్తులు మా పెద్దలు మా తాతలు ఇచ్చారు. ఈ యొక్క భూప్రపంచంలో పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరి ఆస్తులకు సంబంధించిన పేపర్లు వాళ్ళ దగ్గరే ఉంటాయి. కొత్తగా వైకాపా పార్టీ ఈ యొక్క ఆస్తులన్నింటినీ మా దగ్గర పెట్టుకుంటాము అని చెప్పి వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ ల్యాండ్ మీద కన్ను పెడితే ఆ ల్యాండ్ కాజేయడానికి ఒక పెద్ద ఎత్తున ప్రణాళిక రచించి ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని మన మీద రుద్దాలనుకుంది. ప్రజలందరూ 2024 ఎలక్షన్లో వీళ్ళ యొక్క దురుద్దేశాలను కనుక్కున్నారు. 2019లో చేసిన తప్పుల్ని వాళ్ళు వాటిని సరి చేసుకొని ఈరోజు 2024లో ఒక భారీ మెజారిటీని Telugu Desam పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళని కాపాడుకున్నారు ప్రజలు. ఈరోజు చూస్తే వైకాపా పార్టీ చేసింది ఇంకోటి ఏంటంటే సర్వే రాళ్ళని చెప్పేసేసి ఒక వాళ్ళ నాయకుడి బొమ్మ వేసుకొని ఆ బొమ్మని పాతి దానికి గాను 650 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. మా ల్యాండ్లలో దిష్టి బొమ్మలు పెట్టుకోవాలంటే మేము పెట్టుకుంటాం, ప్రభుత్వ ఖర్చుతో పెట్టుకోవాల్సిన అవసరము ఈ యొక్క Andhra Pradesh లోని ఏ ఒక్క రైతుకు కానీ ఏ ఒక్క భూమి యజమానికి కానీ అక్కర్లేదు. ఈరోజు 650 కోట్లు డబ్బును దుర్వినియోగం చేసుకొని ఆయన బొమ్మనేసుకొని ఆ బొమ్మ రాళ్ళనంతా మా ఆస్తుల్లో పాతుకున్నాడు. ఏమన్నా నువ్విచ్చావా మాకు ఆస్తులు, లేకపోతే నీ పార్టీ ఇచ్చిందా ఆస్తులు? మా పెద్దలు, మా తాతలు, మా వాళ్ళు, మేము వంశపరంగా వచ్చిన మా ఆస్తుల్లో నీ బొమ్మ ఎందుకు? దిష్టి బొమ్మలు పెట్టినట్టు మీ బొమ్మలు పెట్టుకొనేసి ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఈరోజు పట్టాదారు పాసు పుస్తకాల్లో ఆయన బొమ్మ వేసుకుంటాడు, మళ్ళా నవ్వుకుంటా మాట్లాడతారు. ఏమి ఈ బొమ్మ ఉంటే ఇందులో ఏమి మార్పు వచ్చింది? మార్పు 100కు 100 పట్టాదారు పాసు పుస్తకాల్లో వచ్చింది. పట్టాదారు పాసు పుస్తకాల్లో మేము ఈ భారతదేశము గౌరవించే రాజముద్రతో వచ్చింది మాకు పట్టాదారు పాసు పుస్తకము. నీ బొమ్మ కావాలంటే నీ పార్టీ కార్యకర్తలకు అందరికీ టాటో వేసుకో, వాళ్ళ మోకాళ్ళ మీదనో ఈపుల మీదనో చేతుల మీదనో. అంతేగాని Andhra Pradesh లోని ప్రజలు ఒక నమ్మకంతో నీకు ఒక ఓటేసి నిన్ను ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టినందుకాను నీ యొక్క ఫోటో ప్రతి ఒక్కరి ఇండ్లల్లోకి చేరాలనే ఒక దురుద్దేశంతో చివరికి బాత్రూమ్లలో స్కూల్ పిల్లలు వాడే మగ్గుల మీద కూడా నీ బొమ్మలు పెట్టేసి, వాళ్ళు తినే ప్లేట్ల మీద కూడా నీ బొమ్మలు పెట్టేసేసి ఈ విధంగా ఒక అధికార దుర్వినియోగానికి పాటుపడ్డావు. దాని యొక్క పరాకాష్ఠనే 2024 ఎలక్షన్ యొక్క ఫలితాలు. ఈరోజు గమనిస్తే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాల కోసం ఆయన బొమ్మలు వేసుకోవడానికి 20 కోట్లు దుర్వినియోగం చేసినారు. ఆయన చేసిన దుర్వినియోగాలు 20 కోట్లు చాలా తక్కువ, కానీ మా ఇండ్లల్లో నీ బొమ్మ పంపించడానికి వేసిన యొక్క ఒక్క దురుద్దేశంతో కూడిన ఆలోచన ఇదిగా ఇది ప్రజలందరూ గుర్తించినారు. అలాగనే కాకుండా ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వము దాన్ని రద్దు చేస్తామన్నారు, రద్దు చేశారు. రద్దు చేసి ప్రజలు హర్షాతికేతనాలు వెలుబుచ్చారు. అలాగనే భూ రీసర్వే మళ్ళా మొదలుపెట్టారు. మొదలుపెట్టి చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా డీటెయిల్గా, చాలా సాంకేతికంగా ఈ యొక్క భూ సర్వే పూర్తి చేయడం జరిగింది. ఈ భూ సర్వే ద్వారా దాదాపు రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఫిర్యాదుల స్వీకరణ చేశారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క పంచాయతీలో ఈ యొక్క రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు ఫిర్యాదులు స్వీకరించి దాదాపు జాయింట్ ఎల్ఎంపీల పైన 4,98,000, దాదాపు 5 లక్షల ఫిర్యాదులు స్వీకరించుకోవడం జరిగింది. కంప్లీట్గా రెవెన్యూ వ్యవస్థను అలాగనే ప్రజలను భయాందోళనకు గురి చేశారంటే ఈ యొక్క 5 లక్షల కంప్లైంట్ల స్వీకరణే తెలియజేస్తూ ఉంది గత 5 సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం చేసిన తప్పులంటే. అలాగనే ఇతర ఫిర్యాదులు 2,80,000 ఫిర్యాదులు వచ్చినాయి. అంటే ప్రజలను వాళ్ళ ఆస్తుల మీద ఎంత భయాందోళన గురి చేశారో ఈ వైకాపా నాయకులు వాళ్ళ విధానాలు అనేది మీరు తెలుసుకోవాలా. ఇంకొకటి ఏంటంటే దాదాపు 7,78,000 ఫిర్యాదుల్లో అన్నీ ఒక సంవత్సరం లోపల వాటిని పరిష్కరించి ఈరోజు పూర్తి టెక్నాలజీతో రీసర్వే చేపట్టి రైతుల సమక్షంలోనే రీసర్వే జరిగింది. రైతుల సమక్షంలో రీసర్వే చేసి గ్రామ సభల్లో ఆస్తి వివరాలు నిర్ధారించిన తరువాతనే ఈ యొక్క కేవైసీ జారీ చేసి రాజముద్రతో ఈ పట్టాదారు పాసు పుస్తకాలను ప్రజలకు ఇవ్వడం జరిగింది, రైతులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు గర్వంగా ఒక భారతదేశపు యొక్క రాజముద్రతో వాళ్ళు గర్వంగా వాళ్ళ పట్టాదారు పాసు పుస్తకాలు తీసుకున్నారు. ఈరోజు ఒక దరిద్రం పోయింది, మా ఇంట్లో ఒక దరిద్రమైన ఫోటో పోయిందని చెప్పేసి ప్రజలు హర్షాతికేతనంలో ఉన్నారు. నీకు ఒక అవకాశం ఇచ్చింది 5 సంవత్సరాలకు మాత్రమే. నీ 5 సంవత్సరాలు దుర్వినియోగం చేసుకొని ఎవరిచ్చారు నీకు ఈ సలహా? మీ యొక్క ఏ ఏజెన్సీ ఇచ్చింది, ఏ స్ట్రాటజీ ఏజెన్సీ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ వాళ్ళని పెట్టుకొని వాళ్ళకు కోట్ల కోట్ల డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన సలహాల మీద, బాత్రూంలలో మగ్గుల మీద, ప్లేట్ల మీద, పిల్లల స్కూల్ బ్యాగుల మీద, చివరికి మా ఆస్తుల మీద, రాళ్ల రూపంలో సరిహద్దుల మీద, అలాగనే మా ఇండ్లలో ఉండే పట్టాదారు పాసు పుస్తకాల మీద, అలాగనే మాకొచ్చే పింఛన్ల మీద, ప్రతి ఒక్కటి మీద నీ బొమ్మ వేసుకున్నావు. ఎవరిచ్చినారు నీకు అధికారము? ఈరోజు ఎవరిచ్చినారు నీకు అవకాశము? కనీసం ప్రజలు నాకు ఓటేశారు, ఈ ఓటుతో నేను ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చలామణి అవుతున్నాను కాబట్టి ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్క చోట నువ్వు దైవాంశ సంభూతుడు అనే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోకి నీ బొమ్మలు పంపించుకోవడము, నీ రంగులు పంపించుకోవడము, మీ యొక్క కార్యకర్తలను పంపించి దోపిడీలు చేయడం చేసినావు తప్పితే ఈ గత 5 సంవత్సరాలు ఏం చేసావు? ఈరోజు క్రెడిట్ చోరీ అంటున్నావు. మీ వాళ్ళు మాట్లాడతారు, పేటీఎం వాళ్ళు హాస్యాస్పదంగా మాట్లాడతారు. ఒక నోటు చూపించి ఆ నోట్లో గాంధీ బొమ్మ చూపించి ఈ గాంధీ బొమ్మ ఉంది, ఈ డబ్బు నీదంటావా నాదంటావా అని మాట్లాడుతున్నంత ఒక తెలివి తక్కువ పేటీఎం బ్యాచ్ని మెయింటైన్ చేసుకుంటున్నావు. గాంధీ గారికి, నీ వైకాపా పార్టీకి, ఆ వైకాపా పార్టీలోని నాయకులకి నక్కకు నాగలోగానికి ఉన్న తేడా ఉంది. అసలు గాంధీ మహాత్ముడితో మీరేంటి అసలు?
పోలిక పెట్టుకోవడము? గాంధీ మహాత్ముడు ఎవరు, నువ్వెవరు? నువ్వు లక్షల కోట్లు దోచుకున్న ఒక పార్టీ పెట్టుకొని ఒక పొలిటికల్ ముసుగులో లక్షల కోట్లు దోచుకున్న దుర్మార్గుడివి, ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడివి, ఒక అవినీతి పరుడివి, అవినీతి పార్టీ మీది. గాంధీ మహాత్ముడితోనా మీరు పోటీ పడేది? గాంధీ మహాత్ముడితోనా మిమ్మల్ని పోల్చుకుండేది? అసలు మనకి ఏదైనా మాట్లాడేటప్పుడు సిగ్గు పడతాము, సిగ్గు అనేది ఉండదా మనకు? ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారు పట్టాదారు పాసు పుస్తకాలు తీసుకొని దాని ముందున్న రాజముద్ర తీసుకొని రాజసంగా ఇది మా పట్టాదారు పాసు పుస్తకం అని చెప్పి అందరు తెలియజేసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే ఈరోజు ఏందో క్రెడిట్ చోరీ జరిగింది, క్రెడిట్ చోరీ జరిగింది అంటున్నారు. 2020 జూలై 2వ తేదీ జీవో నెంబర్ 164లో, అలాగనే అదే ఏడాది 17వ తారీఖున జారీ చేసిన జీవో నెంబర్ 350 రూల్ను పూర్తిగా పరిశీలిస్తే resurvey credit total to total Telugu Desam పార్టీదే. 2018వ సంవత్సరంలో ఒక పైలట్ ప్రాజెక్టు లాగా Telugu Desam పార్టీ భూ రీసర్వే అనేది స్టార్ట్ చేసింది. దాని కంటిన్యూయేషన్ మాత్రమే మీరు చేశారు, వైకాపా పార్టీ చేసింది. అలాగనే CORS network ద్వారా రీసర్వే చేపట్టాలని చెప్పి ఇచ్చిన పరిపాలన అనుమతులు కానీ టెక్నికల్ ఆర్డర్లు కానీ YCP ప్రభుత్వము యొక్క బండారం మొత్తం బయటికి తీసుకొస్తుంది. ఈరోజు మీరు 10 మంది పేటీఎం బ్యాచ్తో మీరేదో పేమెంట్ చేసుకొని వాళ్ళతో మాట్లాడిస్తే ప్రజలు ఆ మాటలను చూసి నమ్ముతారు అనుకోవద్దండి. మీ మాటలు నమ్మరు కాబట్టే, మీ మాటలతో మోసపోయినామని తెలుసుకున్నారు కాబట్టే 2024వ సంవత్సరంలో 164 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. అసలు మా కడప జిల్లాలోనే బద్వేలు కానీ, రాజంపేట కానీ, తంబల్లపల్లె కానీ మా యొక్క తప్పిదాలతో ఓడిపోవడం జరిగింది. కానీ అవి కూడా మా సీట్లే. మీరు సింగిల్ డిజిట్లో ఆగిపోవాల్సిన వాళ్ళు. ప్రజలు మీ యొక్క దురాగతాలకి, మీ యొక్క దౌర్జన్యాలకి కంప్లీట్గా అవగాహన ఉంది ప్రజలకి. ఈరోజు ఎక్కడ ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పోతే ఇంత మంచి పని చేసింది కూటమి ప్రభుత్వం అని ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి పొల్లోమని చెప్పి వచ్చి ఇది క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటున్నారు. డెఫినెట్గా క్రెడిట్ చోరీ గురించి మాట్లాడే ముందు మీకైతే మాత్రము ఒక క్రెడిట్ అయితే ఇస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో భూ వివాదాలు సృష్టించి రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం చేసి అలాగనే ప్రజలను భయాందోళనకు గురి చేసి క్రెడిట్ మాత్రం మీకే ఇస్తూ ఉండం. ఈరోజు గాంధీ మహాత్ముడిని జగన్ గారితో పోల్చి సంస్కృతి మీకే క్రెడిట్ ఇస్తున్నాం. కాబట్టి మీరు సాధించుకున్న క్రెడిట్ తీసుకునే ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు, ఏ పార్టీకి లేదు. ముఖ్యంగా Telugu Desam పార్టీకి మీరు సాధించుకున్న మీ క్రెడిట్ చోరీ చేయాల్సిన అగత్యము, అవసరము, అవకాశం మాకు అసలు లేనే లేదు. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే సిఫార్సు జీవోగా 2018 సెప్టెంబర్ 25వ తేదీన ఈ 1348ను YCP పార్టీ మెన్షన్ చేయడము మీరు గమనించవచ్చు. అలాగనే Telugu Desam పార్టీ చేసిన భూ సర్వే చేసి ప్రజల యొక్క ఆస్తులను కాపాడే యొక్క ప్రయత్నాన్ని ఈ యొక్క దాన్ని ముందుకు తీసుకుపోవాలి కాబట్టి ముందుకు తీసుకుపోయి అందు ద్వారా మీరు ఏ విధంగా ప్రజల ఆస్తులని దోచుకోవాలన్న దాంతో ఈ భూ సర్వేని ఈ 5 సంవత్సరాలు వాడుకున్నారు తప్పితే ఏ ఒక్క రైతు, ఏ ఒక్క పౌరుడు మిమ్మల్ని చూసి భయపడని రోజు ఏ రోజన్నా ఉండిందా గత 5 సంవత్సరాల్లో? ముఖ్యంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలా. ఈరోజు ఈ యొక్క 2024 ఎలక్షన్ తర్వాత కనీసము ఒక మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలా వైకాపా పార్టీ నాయకులు. అది మానేసి ప్రజల మీద దౌర్జన్యాలు చేయడము, ప్రజలను రకరకాల రప్పరప్ప అనే మాటలు మాట్లాడుకుంటూ ప్రజల్ని బెదిరించాలనుకోవడము, పీపీపీ విధానం ద్వారా ఎవరన్నా కాలేజీలు తీసుకుంటే మేము వచ్చి లోపలేస్తామనుకున్నాం. కానీ ప్రజలంతా గమనిస్తున్నారు, మీ మాటలను గమనిస్తున్నారు, మీ చేష్టలను గమనిస్తున్నారు, మీరు చేసే డ్రామాలను గమనిస్తున్నారు. మామిడికాయలు కొనుక్కొచ్చి రోడ్ల మీద వేసినంత మాత్రాన ప్రజలకు అవగాహన లేదనుకుంటున్నారు. వాస్తవం ఒకటి ఉంటుంది, అబద్ధం ఒకటి ఉంటుంది. అబద్ధం తెలుసు ప్రజలకి, వాస్తవము తెలుసు. అది తెలుసుకున్నారు కాబట్టి 2024వ సంవత్సరంలో ప్రజలందరూ ఒకటే మాట మీద ఈ వ్యక్తి మాకు వద్దు, ఈ పార్టీ మాకు వద్దు, దీనివల్ల మా భవిష్యత్తుకు నష్టము, దీనివల్ల మా పిల్లలకు భవిష్యత్తుకు నష్టము. ఒక్క డిఎస్సి కూడా నడపలేదు 5 సంవత్సరాల్లో. ఈరోజు కూటమి ప్రభుత్వం 16,000 మందికి ఒక సంవత్సరం లోపల డిఎస్సిని ప్రకటించి పరీక్ష నడిపి వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చి ఆర్డర్లు ఇచ్చి వాళ్ళు ఈరోజు స్కూళ్ళలో పనిచేస్తున్నారు. ఒక్క కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరగలేదు మీ వలన. దాదాపు 6,000 మంది కానిస్టేబుల్స్ రిక్రూట్ అయ్యి అందులో ఎంతోమంది ఆడపిల్లలు సంతోషంగా పోయి 5 సంవత్సరాల నుంచి మా టైము మా డబ్బు అంతా వృధా చేసినాడు ఈ పార్టీ నాయకుడు, ఈ పార్టీ వల్ల మేము నష్టపోయినాం, ఆర్థికంగా నష్టపోయినాం, మానసికంగా నష్టపోయినాము అని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడు Andhra Pradesh లో ఫుల్ క్లారిటీతో ఉన్నారు. కాబట్టి మీరు దోపిడీ చేస్తారనే క్రెడిట్ మాకొద్దు, మీరు దౌర్జన్యాలు చేస్తారనే క్రెడిట్ మాకొద్దు, ఈ విధంగా భూ సమస్యలు సృష్టించి ప్రజలను అల్లాకోలం చేశారనే క్రెడిట్ మాకొద్దు. ఆ క్రెడిట్ అంతా మీరే ఉంచుకోండి, మీరే గొప్ప వ్యక్తులుగా చలామణి అవ్వండి. ఇంకా పేటీఎం బ్యాచ్లు మాట్లాడుకుంటూ ప్రజలకు మీ గురించి వచ్చిన క్లారిటీని ఇంకా ప్రస్ఫుటంగా తెలియజేయండి. Telugu Desam పార్టీ కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజాక్షేమం కోసము, ప్రజల కోసము, ప్రజల యొక్క ఆస్తుల పరిరక్షణ కోసము, యువత పరిరక్షణ కోసము, యువతకు కావాల్సిన వాళ్ళ కెరీర్ గ్యారంటీ కోసము, వాళ్ళ అలాగనే విద్యార్థుల సేఫ్టీ కోసము, సమాజ సేఫ్టీ కోసము పనిచేస్తాము. మీరు మాట్లాడే మాటలు విని దానికోసము మేము టైం వృధా చేసుకునే పరిస్థితి లేదు. అభివృద్ధి కోసము, యువత కోసము, ప్రజల కోసం పనిచేసే విధంగా Telugu Desam పార్టీ సంపూర్ణంగా సిద్ధంగా ఉంది, కష్టపడతా ఉంది. డెఫినెట్గా రాబో కాలంలో Andhra Pradesh ను భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా తీసుకొచ్చే ప్రయత్నం మా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. దాని వెనక కార్యకర్తలాగా, సైనికులుగా పనిచేయడానికి Telugu Desam పార్టీలోని కుటుంబ సభ్యులందరూ పనిచేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.